ఫలం మనోరథ బలం పుత్ర పౌత్ర ప్రవర్తనం ముహూర్తకాలే సూర్యాదీనానమానాగ్రహణ అనుకూలతా ఫల సిద్ధిరస్తు. రాజా వరుణాద్రమాభ్యాంతరంతే దత్తాం దర్పేందే చప్పుడు ధ్రువంతే.
చాలా శుభదినం. ఈరోజు మనకు హనుమాన్ దేవాలయ అగ్రహారంలో మన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారు మరియు కలెక్టర్ గారు మనకు హనుమాన్ దేవాలయం అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో మొన్న ప్రాకారము ఆర్చి.
తొందరగా అది స్టార్ట్ అవుతుంది. సో సార్ ఇన్స్ట్రక్షన్ మేరకు ఇప్పుడు చూడ ఉన్నాయి. ఇది దాదాపుగా ఇరవై సంవత్సరం ముందు ఇక్కడ పెట్టడం జరిగి అన్ని కుంగిపోయినాయి. సో సార్ చూస్తే నాకు చెప్పారు, దయచేసి దీనికి కూడా రిప్లేస్ చేయండి. రిప్లేస్ చేస్తే కొంచెం కూల్గా ఉంటాయి. కూల్గా ఉన్నప్పుడు ఈ మా హనుమాన్ జయంతి రోజు లేకపోతే ఏదో మంగళవారం శనివారం రోజు ఇక్కడ భక్తులు చాలామంది వస్తారు, వాళ్ళకి కొంచెం సౌకర్యం కలుగుతాయి. దీంతో పాటు ఇది రెండు అయిన తర్వాత ఇంకా ఏదైనా డెవలప్మెంట్ ఉంటే మన ఫేజ్ వైజ్ మేనర్లో మనం టేకప్ చేస్తాం. సో ఈ గారితో ఒక చిన్న రిక్వెస్ట్ అంటే ఇది ఫిఫ్టీన్ డేస్లో అయిపోయిన పని. సో సో దయచేసి ఇది ఫిఫ్టీన్త్ ఆగస్ట్లో కంప్లీట్ చేస్తే చాలా హెల్ప్ అవుతుంది. Thank you. నమస్కారం. ఈరోజు ఇక్కడ వచ్చిన గౌరవనీయులు ఎమ్మెల్యే వేములవాడ మరియు government whip A M C chairman Vemulawada Raju గారు, ఈ గారు, డి గారు, ఈఓ గారు, మరి ఇక్కడ వచ్చేసిన మీ అందరికీ జిల్లా యంత్రాంగం తరఫున నమస్కారం. సో మనం జాయిన్ చేసినప్పుడు మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే ఈ మెయిన్ టెంపుల్ డెవలప్మెంట్తో పాటు ఇక్కడ ఉన్న మేజర్ టెంపుల్ అగ్రహారం టెంపుల్ దీని డెవలప్మెంట్ కూడా మాకు టేకప్ చేయాలి. సో అదే విధానం మేరకు మనం ఇంతకుముందు ప్రహరీ కూడా నిర్మాణం శాంక్షన్ చేశాం. దీనికి కూడా ఈఓ గారు చెప్పినట్టుగా టెండర్ అయిపోయే గారికి మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారాలు. కొంచెం మైక్ లేదు కాబట్టి స్కూల్ యాజమాన్యం లేదు కాబట్టి కొంచెం మౌనంగా ఉంటే ఏమనుకోకుండా.
వాయిస్ కొట్టుకొని ఉంటాయి కదా.
ఈరోజు అగ్రహారం శ్రీ జోడాంజనేయం సన్నిధిలో అభివృద్ధి కార్యక్రమాలకు ఫౌండేషన్ వేసుకున్న తదుపరి మనం పెద్దలు జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా గారు మాట్లాడడం జరిగింది, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి. అదేవిధంగా ఈ ఆలయానికి అనువంశిక అధ్యక్షులు చైర్మన్గా ఉన్నటువంటి మిత్రులు ఈ గారు, డిప్యూటీ గారు, ఏఓ గారు, అదేవిధంగా వేములవాడ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మార్కెట్ కమిటీ సభ్యులు, అంజన్న భక్తులు, అధికారులు, ప్రముఖులు, అర్బన్ మండలానికి సంబంధించినటువంటి ప్రముఖులు, వేరే పట్టణానికి సంబంధించిన ప్రముఖులు, భక్తులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి కోసం కంకణం కట్టుకొని ముందుకు పోతున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రుల సహకారంతో మనం వంద యాభై కోట్లతో అభివృద్ధి పథంలో తీసుకొని పోయే క్రమంలో వీటీడీకి వైస్ చైర్మన్ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారి సహకారం కూడా తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో ఇప్పుడు వారు ఒక మాట అన్నారు, ఇక్కడ అభివృద్ధి విషయంలో ఎమ్మెల్యే గారి సూచన సలహాలని. అక్కడ నా సూచన సలహా ఉంది, ఇక్కడ మాత్రం ఎక్కువ సూచన సలహా వారిదే. ఈరోజు సందీప్ కుమార్ ఝా గారు ఇక్కడ అంజన్నకు భక్తులకు ఇక్కడికి వచ్చిన క్రమంలో ఇది చేస్తే బాగుంటుంది అన్నప్పుడు ముందుగా సాలారము ప్రహారీ కోట నిర్మాణానికి సంబంధించి ముప్పై ఒక్క లక్ష చిల్లర ఇవి ఇచ్చినప్పుడు సందర్భం కానీ, అదే రోజు మీరందరూ కూడా చాలామంది దగ్గరుండి దర్శించుకొని చూసి ఉంటారు. సరే, ఈ లోపల కూడా ఈ కార్యక్రమం మనం చేస్తున్నాం ఫ్లోరింగ్ అనే క్రమంలో అప్పుడే సరే అనుకొని అనుకోవడం, వెంటనే దీనికి కూడా నిధులు తీసుకొని రావడం అంటే రాజన్న ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి అగ్రహారం ఆలయాన్ని కూడా మనం అభివృద్ధి పథంలో తీసుకొని పోతే భక్తులకు మరింత వసతి, మరింత చక్కటి సౌకర్యం కల్పించిన అవుతాం. రాజన్న సన్నిధిలోకి వచ్చే అందరూ కూడా భక్తులు ఇక్కడ కూడా అంజన్న సన్నిధిలో ఆగడానికి కూడా అవకాశాలు చెప్పిన ఒక ఆలోచనతో కార్యక్రమం తీసుకున్నటువంటి సందర్భంలో ఈరోజు అనేక పల్లెల్లో అసలు అంజన్న ఆలయం లేని పల్లెలు దేశవ్యాప్తంగా కూడా అలాంటి ఆంజనేయ స్వామి ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం అది కూడా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తాను. ఈ సందర్భంగా కలెక్టర్ గారు కూడా నా వైపు నుంచి అభినందనలు, ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా అంజన్న ఆలయాన్ని ఇంకా ముందున్నటువంటి పరిసరాలను కూడా మరింత మెరుగుపరిచే విధంగా, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పెంపొందించే విధంగా ఈరోజు ఇక్కడ కూడా వీలైతే కళ్యాణ మండపాలు తీసుకొని వచ్చి భవిష్యత్తులో ఇక్కడ పెళ్ళిళ్ళు పేరంటాలు చేసుకునేటువంటి వారి కోసం కూడా ఇచ్చినట్టయితే ఇంకా దేవాలయకు వచ్చేటువంటి భక్తుల సంఖ్య పెరుగుతుంది. పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలను అమలు కావడానికి అవకాశం ఉంటుంది కూడా ఆ కోణంలో కూడా ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇటీవల నేను మీతో ఒక ఆలోచన పంచుకున్నప్పుడు పేదలకు సంబంధించినటువంటి పెళ్లిళ్ళు, ఇతర శుభకార్యాలు జరిగినప్పుడు ప్రైవేట్ ఫంక్షన్ హాల్కి వెళ్ళినప్పుడు కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతుంది కాబట్టి మండలానికి ఒకటి పేదలకు ఉపయోగపడే కళ్యాణ మండపం నిర్మాణం చేయాలని చెప్పిన క్రమంలో జగిత్యాల జిల్లా కలెక్టర్ గారితో కొన్ని ఆలోచన పంచుకున్న స్పెషల్ డెవలప్ ఫండ్ కింద ఎలాగూ మీరు డబ్బిస్తున్న క్రమంలో మండలానికి ఒకటి చొప్పున నేను పది లక్షల రూపాయలు కేటాయించడానికి సిద్ధంగా ఉన్న క్రమంలో మీరు కూడా పది పది లక్షల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ లాగా ఏదైనా ఒక ఫండ్స్ ఇచ్చినట్టయితే చిన్నగా కళ్యాణ మండపాలు మన ఇరవై లక్షలతోని ఇప్పుడు ఇక్కడ అర్బన్ మండలానికి సంబంధించి శుభ సపోజ్ అగ్రహారం నిర్మాణం చేసుకుంటే కోనరావుపేట ఓ ప్రాంతంలో, మేడిపల్లికి సంబంధించింది అక్కడ ఓ ప్రాంతంలో, చందుర్తి, రుద్రంగి, వేరే అర్బన్ సంబంధించి మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే పేదలకు ఇంకా బాగుంటుందనే ఆలోచనతోటి నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కలెక్టర్ గారిని వివిధ రూపాలు ఉన్న ఫండ్స్ కూడా మ్యాచింగ్ గ్రాంట్ చేసినట్టు బాగుంటుంది అనేది నా వైపు నుంచి సూచన చేస్తూ ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఆధ్యాత్మిక భావంలో ముందుకు పోయే విధంగా ఈరోజు మన భారతదేశం యొక్క సాంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి బాధ్యత ప్రతి హిందూ పైన ఉన్నటువంటి సందర్భంలో మన హైందవ సంస్కృతిని కాపాడే బాధ్యత మనకున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ప్రపంచ దేశాలు సైతం భారతదేశం వైపు చూస్తున్నది. ఇది కర్మభూమి, వేదభూమి. ఈ భారతదేశంలో జరుగుతున్న పూజా విధానాలను చూస్తూ ఆనాటి తాళపత్ర తాళపత్ర గ్రంథాల నుండి తీసుకున్నటువంటి సూక్తులే కానీ, భక్తులే కానీ, ఇతరత్ర వాటన్నిటిని కూడా మనం ఈరోజు తీసుకొని పోతూ ఆయా ఆలయాల పూజా నైవేద్యం చేస్తున్నటువంటి దాన్ని ఇతరులు గమనించి మన సాంప్రదాయాన్ని కూడా ఇతర దేశాల్లో పట్టించుకునే విధంగా, అక్కడ కూడా నడిపించుకునే విధంగా చేసిన సందర్భాలు కూడా మనం చూసిన సందర్భంలో ఈ మధ్యలో చూసినాం. గత మూడో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇంచుమించు నాలుగు రోజులు కూడా భారతదేశ స్థాయిలో కూడా నాలుగు వేదాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు పరీక్షలు మనం వేములవాడలో నిర్వహించినాం. ఆల్ ఇండియాలో గతంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో వేద పండితులకు సంబంధించినటువంటి పరీక్షలు విద్యార్థులకు జరిపి వారికి పట్టాలు ఇచ్చేవాళ్ళు. అలాంటిది ఈరోజు దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా చదివినటువంటి విద్యార్థులు సుమారు నూట అరవై పైచిలుకున్న విద్యార్థులు వచ్చి ఎగ్జామ్ ఎక్కడ రాసిరంటే వేములవాడ రాజన్న ఆలయంలో రాయడం జరిగింది. వాళ్ళకి ఉత్తీర్ణమైన వారు కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. అంటే దీనికి అంతటికి కూడా కారణం రాజన్న ఆలయం అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్న క్రమంలో ఈ ప్రభుత్వం కూడా రాజన్న ఆలయానికి ఎంత ప్రత్యేకతనిస్తుందని చెప్పడానికి కోసం ఈరోజు ఆ పరీక్షలు కూడా మన దగ్గర రావడం అనేది వేదాలు ఇంచుమించు విద్యార్థులందరూ కూడా నాలుగు రోజులు ఇక్కడ ఉండి రకరకాల వేదాలకు సంబంధించినటువంటి కూడా ఇక్కడ నిర్వచ నిర్వచనం చేయడం వల్ల కూడా మన ప్రాంతానికి లబ్ధి చేకూరుతుంది. ఈరోజు వేదాలు ప్రడవిలిన రోజే, వేదాలు మనం కాపాడుకున్న రోజే మనందరూ కూడా బాగుంటున్నాం అనేటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ అనేక మంది పండితులు రావడం జరిగింది. ఆయా సంబంధించినటువంటి స్మార్తానికి సంబంధించిన పండితులు రావడం జరిగింది. రాజన్నను దర్శించుకోవడం జరిగింది. ఈరోజు మొదటి రోజు అయితే మరి అక్కడ స్వామీజీ కూడా రావడం, తుని పీఠాధిపతి గారు కూడా రావడం జరిగింది. అంటే మన మహనీయులు మన ప్రాంతానికి ఈ ఆధ్యాత్మిక చింతనలు ముందుకు తీసుకుపోయి రావడం కూడా మన ప్రాంతానికి మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఈ సందర్భం చెప్తూ వేములవాడ రాజన్న ఆలయాన్ని కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం రంగం సిద్ధమైంది. మీరు అందరూ కూడా చూసారు. ఇంతకుముందు నేను చెప్పినట్టుగా గత గత సంవత్సరం ఇరవై తేదీన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దేవాదాయ శాఖ మంత్రి సురేఖ గారు రావడం జరిగింది. ఎనిమిది మంది మంత్రుల సమక్షంలో ఆ రోజు మనం ఫౌండేషన్ చేసుకున్నటువంటి దానికి అంకురార్పణ జరుగుతోంది. అభివృద్ధి మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. నలభై ఏడు కోట్ల రూపాయలు విడుదల కాబడడం, కలెక్టర్ గారి ఖాతాలో వేయడం, దాని ద్వారా వేముల పట్టణాన్ని రోడ్డు వెడల్పు కార్యక్రమం సంబంధించి కూడా మనం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. డెబ్బై ఆరు కోట్లకు సంబంధించి కూడా టెండర్ల ప్రక్రియ కొనసాగుతూ ఉంది. బహుశా అది కూడా బహుశా ఈ నెల మూడో వారం లోపల అగ్రిమెంట్స్ పూర్తి కాగానే దేవాలయానికి సంబంధించిన పనులు కూడా అక్కడ కూడా ప్రారంభం చేయడం జరుగుతుంది. దీనివల్ల మన ప్రాంతానికి భక్తుల రాక సంఖ్య పెరుగుతూ ఉంది. రాజన్న సన్నిధిలోకి వచ్చేటువంటి భక్తుల సంఖ్య పెరగడం వల్ల ఈ ప్రాంతంలో కూడా వ్యాపారం కూడా దినదినాభివృద్ధికి చెందడానికి అవకాశం ఉంటుంది. చిరు ఉపాధి కార్మికులకు కూడా పని దొరికేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఇంకా ముందుకు పోవడానికి కూడా చక్కటి అవకాశాలు మెరుగయ్యే విధంగా ఉంటుంది అనేటువంటి ఆలోచన సందర్భంగా చెప్తూ, మరి అంజన్న జోడంజనేయ స్వామి ఈ ప్రాంతంలో వెలుస్తున్నటువంటి ఆ జోడంజనేయ స్వామి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకి అందరికీ ఉండాలని, రాబో రోజులకి మేలైనన్ని అభివృద్ధి కార్యక్రమం తీసుకొని ముందుకు పోవడంలో మనం అంతా కలిసికట్టుగా ముందుకు పోదామని చెప్పని మరోసారి కలెక్టర్ గారిని ప్రత్యేకంగా అభినందన చేస్తా ఉన్న అంజన్న ఆలయాన్ని అభివృద్ధి పద్ధతుల్లో తీసుకొని పోవడం కోసం ప్రత్యేకమైన నిధుల్ని వెచ్చించే క్రమంలో వారు తీసుకున్నటువంటి చొరవ, వారికి భక్తి భావం, ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు సంబంధించి.